Blue Moon Family Restaurant AC for veg and non-veg, tasty and delicious food varieties. Darsi చుట్టుపక్కల ప్రాంతాల్లోనే దీటైన రెస్టారెంట్. ఎస్పెషల్లీ నాన్ వెజ్ ఇష్టపడే వారికి సీ ఫుడ్ మా ప్రత్యేకత. ప్రతి సండే మటన్ దమ్ బిర్యానీ, ప్రతిరోజు ఉలవచారు chicken biryani. Weekend special offers తో పాటు స్టూడెంట్స్ కి 365 డేస్ ఆఫర్ అందిస్తున్న వన్ అండ్ ఓన్లీ రెస్టారెంట్. తక్కువ బడ్జెట్ లోనే birthday and official parties grand గా సెలబ్రేట్ చేసుకోండి. అన్ని రకాల ఫంక్షన్స్ కి, పార్టీస్ కి మీరు కోరుకున్న వెరైటీస్ ఆర్డర్ పై అందించబడు.
Darsi పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాల సిహెచ్సి నందు మెడికల్ ఆఫీసర్ డాక్టర్ ఆనంద్ బాబు ఆధ్వర్యంలో ఈ రోజు శుక్రవారం ఉదయం స్వస్థ నారీ సశక్తి పరివార అభియాన్ మహిళలకు పిల్లలకు ప్రత్యేక వైద్య శిబిరం కార్యక్రమం ఏర్పాట్లు జరగగా ముఖ్య అతిథిగా Darsi నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పాల్గొని వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మహిళల్ని ఉద్దేశించి డాక్టర్ గొట్టిపాటి ప్రసంగించారు. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా వైద్య పరీక్షలు చేయించుకుని వ్యాధుల్ని ప్రథమ దశలోనే తగ్గించుకోవాలని తెలిపారు. గుండెపోటుకు గురైన వారి ప్రాణరక్షణ కోసం 45,000 విలువ కలిగిన స్టెమీ ఇంజెక్షన్ ప్రభుత్వ వైద్యశాలలో ఉచితంగా వేయటం జరుగుతుందన్నారు. ఈ ఇంజెక్షన్ వాడటం వలన ప్రాణాలు కాపాడుకున్న వారి అభిప్రాయాలు తెలిపారు. వారిని సత్కరించారు. అనంతరం డిజిటల్ ఎక్స్రే ప్లాంటును ప్రారంభించడం జరిగింది. కార్యక్రమంలో హాస్పిటల్ వైద్య బృందం, సంఘ సేవకులు జీవిరత్నం తదితరులు పాల్గొన్నారు.
నేను ఈ విధంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. స్త్రీల ఆరోగ్యం మరియు శ్రేయస్సు ఒక బలమైన, శక్తివంతమైన కుటుంబానికి పునాది అని గుర్తిస్తాను.
ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎప్పుడు కూడా ఒక మహిళ ఇంట్లో ఆడవాళ్ళు ఆరోగ్యంగా సంతోషంగా ఉంటే మన ఊరు కానీ మన రాష్ట్రం కానీ మన దేశం కానీ బాగుంటుంది. ఎప్పుడైనా ఆ మహిళకి ఏదైనా ఇబ్బంది వస్తే ఆ కుటుంబం ఆర్థికంగా కానీ మానసికంగా కానీ బలహీనంగా అయిపోతుంది. అందుకని మహిళల ఆరోగ్యం మీద మెయిన్గా దృష్టి పెడుతూ ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం ఒక మంచి శుభ పరిణామం. ఎప్పుడూ కూడా మహిళలే కాదు, పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు అందరూ కూడా, కుటుంబంలో అందరూ కూడా ఆరోగ్యం పట్ల ఒక అవగాహనతో ఉండాలి. ఎందుకంటే ఏ వయసులో రాకూడదు అట్లంతా లేదు. హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది ఎవరికైనా ఏ ఏజ్ వాళ్ళకైనా రావచ్చు. కొంతమంది అనుకోవచ్చు మాకు సమయం లేదు, లేదా మాకు డబ్బులు ఇబ్బంది ఉంది, పనులకు వెళ్తున్నామని. ఇవన్నీ మనం చేసుకోవాలన్నా ముందు మన ఆరోగ్యం మన చేతుల్లో బాగుండాలి. మరొకటి ఇక్కడ స్టెమీ ఇంజెక్షన్ అనేది అందుబాటులో ఉంది. ఈ స్టెమీ ఇంజెక్షన్ ఏంటంటే మన గవర్నమెంట్ సుమారు 45-50 వేల రూపాయలు ఖరీదైన ఇంజెక్షన్ని ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో అవైలబుల్గా ఉంచారు, అందుబాటులో ఉంచారు. నేను మన దర్శి నియోజకవర్గంలో ఎంతోమంది గ్యాస్ అని పొరపాటు పడి స్ట్రోక్తో చనిపోయిన వాళ్ళని ఎంతోమంది కుటుంబాలను పరామర్శించాను. అంటే 30-35 ఏళ్లకి కొంచెం ఛాతీ దగ్గర పట్టేస్తూ గ్యాస్ బిల్డ్ వేసుకున్నాను అని వాళ్ళు కుప్పకూలి పడిపోవటం, ఇవన్నీ ఏంటంటే మనం అరికట్టుకోవడానికి మనకి ఇది ఒక మంచి అవకాశం. ఏదన్నా మీకు పట్టేసినట్టుంది, మనం సెల్ఫ్ ట్రీట్మెంట్ చేసుకోవద్దండి. దగ్గరలో ఉన్న క్లినిక్స్కో వెళ్తే ఈసీజీ చిన్న టెస్ట్ ద్వారా మనం ఏదైనా మార్పులు ఉంటే కనుక్కోవచ్చు. కొన్ని గంటల వ్యవధిలో మొదటి గంట అనేది చాలా ఇంపార్టెంట్ ప్రాణం కాపాడటానికి. కానీ మొదటి 4-5 గంటల్లో కూడా ఇంజెక్షన్ 50,000 రూపాయలు, 45,000, 45,000 రూపాయలు ఇంజెక్షన్ తీసుకుంటే గనక ఎంతోమంది ప్రాణాలు కాపాడుకోవచ్చు. ఆ కుటుంబం ముందు ఆరోగ్యంగా ప్రశాంతంగా ఉంటారు, సంతోషంగా. ఇక్కడ ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ ఇంజెక్షన్ 11 మందికి ఇస్తే 9 మంది ప్రాణాలు కాపాడగలిగారు ఇక్కడ డాక్టర్స్. అంటే ఆలోచించండి, ప్రభుత్వం ప్రజల ఆరోగ్యం పట్ల, ప్రజలు మన సమాజం ఆరోగ్యం పట్ల ఎంత ఆలోచన చేసి ఇట్లాంటివన్నీ గవర్నమెంట్ హాస్పిటల్స్లోకి అందుబాటులోకి తెచ్చారంటే అవి మీరు ఉపయోగించుకోవాలి. ప్లస్ దీనికన్నా పెద్ద ట్రీట్మెంట్స్ ఏదైనా అవసరపడినా కూడా అవన్నీ కూడా అండర్ ఈ హెల్త్ కార్డుల మీద మనకి చాలా వరకు అందుబాటులో ఉన్నాయి.